Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు 2 పథకాల డబ్బులు అనేది కూడా ఒకేసారి ఒకే నెలలో అర్హత కలిగినటువంటి రైతులకు డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. ఇక దాదాపుగా 2 లక్షల మంది రైతులను ఈ పథకానికి సంబంధించి అనర్హులుగా ప్రకటించడం జరిగింది. ఇక వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే ఆ యొక్క రైతులను కూడా అర్హులుగా ప్రకటించి ఈ పథకాలకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఖచ్చితంగా నిర్లక్ష్యం చేయకుండా ఇలా చేశారంటే ఇక తొలగించినటువంటి రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించే అవకాశం అయితే ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక మన వీడియోని చాలామంది అయితే చివరి దాకా చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోని చివరి దాకా చూడండి. చివరి దాకా చూశారంటే మీకు వీడియో మొత్తం కూడా క్లియర్గా అర్థం అవడం జరుగుతుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించి 2 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలనైతే నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఈ నిర్ణయం మేరకు మే నెలలో అన్నదాత సుఖీభవ నిధులు అనేది కూడా ఇవ్వాలని మంత్రి అచ్చెన్నాయుడు గారు నిర్ణయించామని, అధికారికంగా కూడా ప్రకటించామని, అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు, అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఖరీఫ్, రబీ మధ్యలో ఒకసారి పిఎం కిసాన్ కింద రైతులకు సహాయం అనేది కూడా అందిస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున 4 నెలలకు ఒకసారి 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. ఇక ఈ పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 4,000 రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు విడుదల చేసేందుకు అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. ఇక మే నెలలో అన్నదాత సుఖీభవ నిధులనేది కూడా ఇవ్వాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించామని మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక శాసనమండలి సభలో ప్రసంగిస్తూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ఖరీఫ్, రబీ మధ్యలో ఒకసారి పిఎం కిసాన్ కింద రైతులకు సహాయాన్ని అనేది కూడా అందిస్తుంది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకం కింద ఇచ్చే సహాయాన్ని కూడా అందించాలని అయితే నిర్ణయించారు. మంత్రి కూడా వివరించడం జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి శాసనమండలిలో వ్యవసాయ రంగంలో సంక్షోభం అనే అంశంపై జరిగిన చర్చలలో మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా మే నెలలో పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు విడుదల చేసేటప్పుడు రెండు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ 3 విడతలుగా ఇస్తామంటున్నారని, ప్రభుత్వానికి ఇది మంచిది కాదని, ఒకేసారి సహాయం అనేది కూడా అందించాలని గవర్నమెంట్ను కూడా కూటమి ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగింది. దీనిపై మంత్రి మాట్లాడుతూ కేంద్రం ఖరీఫ్, రబీ ఈ రెండు కాకుండా మళ్ళీ మధ్యలో పిఎం కిసాన్కి సంబంధించి 3 విడతలుగా సహాయం అనేది కూడా అందిస్తుంది. వాళ్ళు ఎప్పుడిస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటా డబ్బులు అప్పుడే ఇవ్వడానికి నిర్ణయించామని అయితే చెప్పారు. గత ప్రభుత్వం రైతు భరోసా కింద ఏడాదికి 7,500 రూపాయలు ఇచ్చి మిగతా పథకాలన్నీ కూడా ఆపేసిందని మంత్రి విమర్శించారు. రుణమాఫీకి 2016లో బాండ్లు ఇచ్చారని, 2019 వరకు డబ్బులు కూడా ఇవ్వకుండా ఏం చేశారని బొత్స సత్యనారాయణ గారు ప్రశ్నించారు. మిర్చి 1.5 11,700కి కొన్నారా అని ప్రశ్నించారు. రైతాంగానికి గిట్టుబాటు ధర పెద్ద సమస్యగా మారిందని పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు అన్నారు. పత్తిని సీసీఐ యార్డుల్లో కాకుండా జిన్నింగ్ మిల్లుల్లో కొంటున్నారన్నారు. పండించిన ధాన్యంలో 40% మాత్రమే కొనుగోలు చేశారని, మిగిలిన 60% రైతుల వద్దే ఉందని విమర్శించారు. ఇలా ఉంటే ఒకేసారి డబ్బులు అనేది కూడా ఎలా విడుదల చేస్తారని, ఖచ్చితంగా రైతుల ఖాతాలలో కూడా పిఎం కిసాన్ అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే నిధులతో పాటునే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని, అలా ఎవరైతే తగిన పత్రాలు అనేది కూడా రైతుల దగ్గర ఉంటుందో వారందరినీ కూడా అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్కి సంబంధించి నిధులు ఎవరైతే రైతులు పొందుతున్నారో వారందరినీ కూడా అర్హులుగా ప్రకటించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 3 విడతల్లో విడుదలయ్యే తొలి విడత డబ్బులు 4,000 రూపాయలను పిఎం కిసాన్ ఆధారంగానే విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకం అనేది కూడా పిఎం కిసాన్కి లింక్ అయి ఉంది కాబట్టి అందులో అర్హత పొందినటువంటి ఏపీ రాష్ట్ర రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరికీ కూడా పిఎం కిసాన్ 20వ విడతగా 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ మొదటి విడతగా 4,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు అయితే మే మొదటి వారంలో కానీ మే చివరి వారంలో కానీ రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి 2 పథకాల డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకుంది. ఇక ఎవరెవరు రైతులను తొలగిస్తుందంటే పిఎం కిసాన్కి సంబంధించి ఇప్పటి వరకు కూడా డబ్బులు పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ రైతులందరినీ కూడా తీసివేయడం జరుగుతుంది.
ఇక ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోకపోయినా, పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోకపోయినా, వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోకపోయినా ఆ రైతులందరినీ కూడా తొలగిస్తామని, బ్యాంకు ఖాతాలు అనేది కూడా పనిచేస్తూ ఉండాలని, ఒకవేళ ఏమైనా బ్యాంకు ఖాతా ఉండి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా పని చేయనట్లయితే ఆ రైతులకు కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ కావని, వెంటనే కూడా బ్యాంకు ఖాతాలను మరొకసారి వర్క్ అవుతుందా లేదా, అంటే పని చేస్తుందా లేదా అని సరిచూసుకోమని అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏపీ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క రైతులను మాత్రమే అర్హులుగా గుర్తించి ఆ రైతుల యొక్క ఖాతాలలో 4,000 రూపాయలు అయితే తొలి విడతగా డబ్బులు విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే ఏపీ శాసనమండలిలో 2025-2026 ఆర్థిక బడ్జెట్లో 6,300 కోట్ల రూపాయలైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. మిగిలిన కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు అనేది కూడా ఇస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు అనేది ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మొత్తంగా 20,000 రూపాయలైతే రైతుల యొక్క ఖాతాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే సంవత్సరానికి రైతులకు ఇచ్చిన సూపర్ 6 పథకాలలో భాగంగా హామీ అనేది కూడా నెరవేరుస్తూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే అందజేస్తామని మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు శాసనమండలిలో సభలో కూడా మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి కూడా వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. త్వరలోనే ఆ లింక్ అనేది కూడా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే కూడా తదితర వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక ముఖ్యంగా ఎక్కువగా వార్తలు ఎక్కడ వినిపిస్తున్నాయంటే పిఎం కిసాన్కి సంబంధించి నిధులు పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలుపుతున్నారు. కాకపోతే ముందు జాగ్రత్తగా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి.
అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే నేరుగా ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ముఖ్యంగా పట్టాదారు పాస్బుక్ అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. రేషన్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలి. పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది ఉండాలి. ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉన్నట్లయితే నేరుగా వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేసినప్పుడు ఆన్లైన్లో కూడా వెంటనే కూడా దరఖాస్తు చేసుకుంటే రైతుల యొక్క ఖాతాల్లో కూడా మే మొదటి వారంలో కానీ మే చివరి వారంలో కానీ నేరుగా ఎటువంటి లంచం అనేది కూడా లేకుండా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవడం జరుగుతుంది. అప్డేట్ వస్తానే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక తొలగించినటువంటి రైతులందరూ కూడా వెంటనే కూడా నేను చెప్పిన విధంగా చేయండి. మీకు కూడా ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఒకేసారి అయితే జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.